రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న ఇంగ్లాండ్ తో ఉత్కంఠభరితమైన సాగిన ఐదో టెస్ట్ లో టీమిండియా సంచలన విజయం సాధించింది. దీంతో సిరీస్ ను 2-2తో ముగించింది. 374 పరుగుల లక్ష్య ఛేదనలో ఓవర్ నైట్ స్కోర్ 339, 6 వికెట్ల తేడాతో ఆఖరి రోజు ఆటను ప్రారంభించిన ఇంగ్లాండ్ 367 పరుగులకు ఆలౌట్ అయింది. దీంతో భారత్ 6 పరుగుల తేడాతో విజయం సాధించింది. రైట్, ఇంగ్లాండ్ తో ఉత్కంఠభరితంగా సాగిన ఐదో టెస్ట్ లో భారత్ విజయం సాధించింది. చివరి రోజు విజయానికి ఇంగ్లాండ్ కు 35 రన్స్, ఇండియాకు 4 వికెట్లు ఉండగా భారత్ బౌలర్లు చెలరేగి ఆడారు. దీంతో మొత్తానికి టీమిండియా 2-2తో సిరీస్ ను సమం చేసింది. రైట్, మనతో మాట్లాడేందుకు స్పోర్ట్స్ అనలిస్ట్ మనతో పాటు మోహన్ గారు జాయిన్ అయ్యారు. నమస్తే అండి మోహన్ గారు.
నమస్తే అండి. నమస్తే.
సో ఓవల్ టెస్ట్ మ్యాచ్ లో 2-2 సిరీస్ సమం చేసింది భారత్, ఘన విజయాన్ని అందుకుంది. సో ఎలా చూస్తారు ఈ మ్యాచ్ ను?
అంటే డెఫినెట్లీ మన Indian bowler specially Siraj and Prasidh Krishna ఒక ఫ్యాంటాస్టిక్ బౌలింగ్ వేసి వాళ్ళు 2-2 చేసిండ్రు. బట్ నా ఉద్దేశం అంటే సిరాజ్ అండ్ ప్రసిద్ధ్ కృష్ణ ఒక మంచి కాంబినేషన్ తోటి అంత పెద్ద స్కోర్ చేస్ చేస్తే కూడా వాళ్ళు definitely Brook player of the series award వచ్చింది. బట్ మొహమ్మద్ సిరాజ్ కి ఒక ఫంటాస్టిక్ బౌలింగ్ పెర్ఫార్మెన్స్ తోటి ఆయనకు ఒక అవార్డు వచ్చింది, 5 for 104. And మీరు చూస్తే మన ఫీల్డింగ్ చాలా బాగుండే అండ్ చాలా 6 runs victory is the closest victory for India అని చెప్పొచ్చు against England, and this fantastic victory అని చెప్పొచ్చు.
ఎస్, అంటే ఈ మ్యాచ్ ఇంగ్లాండ్ గడ్డపై జరిగింది. సో భారత్ విజయాన్ని అంటే ఏ విధంగా చూస్తారు? నైతికంగా ఇది అంటే ఇండియాకి ఒక విజయంగా చూడాలా?
అంటే మీరు ఇంగ్లాండ్ లో ఆడేటప్పుడు ఏమవుతుంది అంటే ఇంగ్లాండ్ కండిషన్స్ ఒక చిల్ వెదర్ ఉంటుంది. ఆ కండిషన్స్ లో మన Indian bowlers specially Siraj, Prasidh Krishna, Akash Deep వాళ్ళంతా బౌలింగ్ చాలా అంటే వరకు మనం ఫైట్ చేయాలా, మనం అంత ఈజీగా ఈ రోజు క్యాప్టెన్సీ శుభ్మన్ గిల్ ఒక మంచి క్యాప్టెన్సీ అండ్ ఫీల్డ్ ప్లేస్మెంట్ కూడా చాలా బాగుండే. 6 రన్స్ విక్టరీ ఒక గ్రేట్ విక్టరీ ఫర్ ఇండియా అని చెప్పొచ్చండి.
ఎస్, అంటే మోహన్ గారు, అంటే సిరాజ్ ఇక్కడ చాలా వరకు సిరాజ్ ఆట తీరును కూడా మనం డెఫినెట్ గా మెచ్చుకోవాల్సిన పరిస్థితే. అంటే సిరాజ్ ఇక్కడ 5 వికెట్లు, అలాగే ప్రసిద్ధి కూడా 4 వికెట్స్ తీసి అంటే మొత్తానికి అంటే విజయం వైపు వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ అంటే ఏ విధంగా చూస్తారు మోహన్ గారు?
అంటే ఇప్పుడు సిరాజ్ ఒక ఫంటాస్టిక్ బౌలింగ్ వేసినప్పుడు ఏమవుతుంది అంటే నెక్స్ట్ బౌలర్ ప్రసిద్ధ్ కృష్ణ కూడా ఈక్వల్ గా బౌలింగ్ పెర్ఫార్మెన్స్ చేసిండని. And Siraj and Prasidh Krishna combination చాలా బాగుండే. స్పెషల్లీ సిరాజ్ ఒక మ్యాచ్ విన్నింగ్ పెర్ఫార్మెన్స్ తోటి ఆయన బౌలింగ్ చేసాడు. అండ్ ప్రసిద్ధ్ కృష్ణ ఒక ఏబుల్ సపోర్ట్ చేసిండు. బట్ మన ఇండియన్ టీము ఇంగ్లాండ్ లో గెలవాలంటే చాలా కష్టం అండి ఆ కండిషన్స్ కి. బట్ మొహమ్మద్ సిరాజ్ 2 ఆల్ చేసిండు మన five test series. Definitely Siraj and Prasidh కృష్ణని మనం రియల్లీ అప్రిషియేట్ చేయాలని. అండ్ it's ఆయన హైదరాబాద్ ప్లేయర్ అండి మా మొహమ్మద్ సిరాజ్. మేము సెలెక్ట్ ఉండేటప్పుడు హైదరాబాద్ రంజీ కూడా ఆడుతున్నాయినా ఒక మంచి ప్లేయరు. నా ఉద్దేశం ఏమంటే మొహమ్మద్ సిరాజ్ కూడా బ్యాటింగ్ కూడా బాగా పెర్ఫార్మెన్స్ చేయాలని ఫ్యూచర్ లో చూడాలా. బట్ సిరాజ్ 5 for 104 ఒక మ్యాచ్ విన్నింగ్ పెర్ఫార్మెన్స్ అని చెప్పొచ్చు.
Right, thank you so much అండి మోహన్ గారు.